నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న టెట్లో వచ్చినటువంటి మార్క్స్ అనేటువంటిది డిఎస్సిలో ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తారా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే టెట్లో స్కోరింగ్ అనేటువంటిది జరిగింది కాబట్టి మేము డిఎస్సి అప్లై చేసేటప్పుడు తప్పకుండా ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తారా అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఇస్తారండి, దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే అది వచ్చినప్పుడు తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మనకు ఎలాగో మార్కులు స్కోర్ చేస్తారు కాబట్టి, అందుకనే 12th result వచ్చింది, ఇప్పుడు 20 వరకు ఉంది కాబట్టి 20 ముందనే ఇవ్వచ్చు, తర్వాతనే ఇవ్వచ్చు అండి. ఎడిట్ ఆప్షన్ కాబట్టి ఎప్పుడైనా ఇవ్వచ్చు. మోస్ట్లీ అయితే ఎడిట్ ఆప్షన్ అనేటువంటి దాదాపుగా డేట్ అయిపోయిన తర్వాతనే ఇస్తారు. అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాము. ఇంకా చాలామంది ఆస్పిరెంట్స్ అందరి యొక్క కోరిక ఉంది, ఏమని ఉందంటే డిఎస్సిలో పోస్టులు కలుపుతారా సార్? నిజంగా చెప్పాలంటే ఈరోజే అంటే ప్రమోషన్స్ పొందినటువంటి స్కూల్ అసిస్టెంట్లకు ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి అనేటువంటిది వచ్చింది. ఈరోజే వాళ్ళు స్కూళ్ళలో కూడా జాయిన్ అయ్యారు, <laughs> చాలా స్కూళ్ళలో జాయిన్ అయ్యారు. స్కూల్ అసిస్టెంట్లు చాలా ఖాళీ అయితే ఏర్పడినాయి. దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మల్టీ జోన్ 2లో 700 పైచిలకు ఉన్నటువంటి అంటే ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 రెండు కలిపితే దాదాపుగా ఒక 1500 నుంచి 2000 వరకు అయితే ఓన్లీ స్కూల్ అసిస్టెంట్లు ప్రమోషన్స్ పొందినటువంటి వాళ్ళైతే ఉన్నారండి. అంటే ఇప్పుడు అవి కలుపుతారా సార్ అనేటువంటి ఆశ అయితే ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అవి కలుపుతారు అనేటువంటి ఆలోచన అయితే ప్రభుత్వం చేయడం లేదు అనేటువంటిది అనిపిస్తూ ఉంది. ఇంకా చాలామంది డిఎస్సి పరీక్షలు పోస్ట్ పోన్ అవుతాయా సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారండి. అయితే పోస్ట్ పోన్ గురించి ఆలోచించకండి అనేటువంటిది నేను ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి మాట. వాస్తవంగా చాలామందికి అంటే సిలబస్ పూర్తిగా చదవలేదు సార్, ఎందుకంటే మేము ఉన్నటువంటి దాంట్లో పేపర్ 2 చదివాము, మొన్నటి వరకు టెట్ పేపర్ 2 చదివాము. ఇప్పుడు సిలబస్ అనేటువంటిది అది ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది 50%. కాబట్టి మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కొద్దిగా టైం ఉంటే బాగుండు అనేటువంటిది అనిపిస్తూ ఉంది. కాకపోతే పోస్ట్ పోన్ అవుతుంది అనే ఆలోచన అయితే అంటే అయితే మంచిదే, దాన్ని కాదంటలేము. కానీ పోస్ట్ పోన్ అవుతుంది అనే ఉద్దేశంతో మీరు చదువుకుంటా ప్రిపరేషన్ అలాగే ప్రిపరేషన్ చేసుకుంటూ ఉంటే పోస్ట్ పోన్ కాకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జూలై 17 నుంచే మనకు డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటిది ప్రిపరేషన్ ప్లాన్ తోటే మనం ఉండాలి, అదే రకంగా ప్రిపరేషన్లోనూ ఉండాలండి. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ప్రభుత్వం ఎటువంటి ఇంతకుముందు అయితే మనకు దాదాపుగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనేటువంటిది ఉంటాయి కాబట్టి పోస్ట్ పోన్ గురించి ఆలోచించినాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది ఏమైనా తప్పకుండా ఎలక్షన్లు ఉంటే తప్పకుండా ఎలాంటి ఎగ్జామ్ అయినా పోస్ట్ పోన్ చేస్తారు. కానీ ఎలక్షన్ అనేటువంటిది లేవు కాబట్టి దాదాపు పోస్ట్ పోన్ కాకపోవడానికి మనకు కొద్దిగా సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా అయితే పోస్ట్ పోన్ లేదు అని కొన్ని అదేవిధంగా ప్రిపరేషన్లో ఉన్నారు చాలామంది, మనం కూడా ఉండాలండి. అలా ఉంటేనే మనం ఉద్యోగం సాధించగలము. ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే అన్న డిఎస్సి చాలా తక్కువ టైం ఉంది, మరి ఈ సమయంలో మనం ఎలా చదవాలి? అందుకని నేను చెప్తున్నా, డిఎస్సిలో జాబ్ రావాలంటే మీరు ఏదేదో సలహాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు.
ఫస్ట్ నీ యొక్క స్ట్రెంగ్త్ ఏంది, నీ యొక్క వీక్నెస్ ఏంది అనేటువంటిది తెలవాలండి. నేను రెండే రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఈ రెండు టిప్స్ పాటించండి అని చెప్తున్నాను. ఇక్కడ ఇచ్చింది కూడా అదే అండి. రెండు టిప్స్ ఏంటంటే, ఫస్ట్ అకాడమీ బుక్స్ను బాగా తరోగా ప్రిపరేషన్ చేయాలండి. రెండోది ఏం చెప్తున్నానంటే, ప్రిపరేషన్ అనేటువంటిది రివిజన్ చేయాలి. రెండోది ఏం చెప్తున్నానంటే, వాటిపైన మనం ఎగ్జామ్స్ రాయాలి. ప్రిపరేషన్ రివిజన్ అనేటువంటిది బాగా చేయాలి. 5 సార్లు 6 సార్లు రివిజన్ చేయాలి, ఎగ్జామ్ రాయాలి, రివిజన్ చేయాలి, ఎగ్జామ్ రాయాలి. ప్రాక్టీస్ ఎగ్జాము, ప్రీవియస్ ఎగ్జామ్ అవన్నీ కూడా చేయాలండి. రివిజన్లో ప్రాక్టీస్ ఎగ్జామ్ అనేటువంటిది, ప్రీవియస్ ఎగ్జామ్ అనేటువంటిది కూడా చేయాలండి. చాలామంది రివిజన్లో ప్రాక్టీస్ చేసినటువంటి బిట్స్ కానీ ప్రీవియస్ బిట్స్ కానీ ఒకసారి చేస్తారు, వదిలిపెడతారు. కానీ అవి కూడా రివిజన్ చేయాలి అనేటువంటిది నేను చెప్తున్నటువంటి సూచన మీకు. కాబట్టి ప్రాక్టీస్, అదేవిధంగా రివిజను, ఈ రెండు కూడా చాలా బలమైనటువంటి ఆయుధాలు మనకు సక్సెస్ సాధించడానికి. ఈ రెండు అంటే మనం ఎగ్జామ్ రాసామనుకోండి, మన స్ట్రెంగ్త్ ఏంది, మన వీక్నెస్ ఏంది, మనం ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాము, ఎక్కడ మనం బాగా రివిజన్ చేయాలి, మళ్ళీ రివిజన్ చేయాలి, మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మళ్ళీ వేరే సబ్జెక్ట్లో పోయింది, మళ్ళీ రివిజన్ చేయాలి, మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, ఇదే పని చేసుకుంటూ ఉండాలండి. తప్పకుండా రివిజన్ చెయ్యాలి, ఎగ్జామ్ రాయాలి. కానీ ఉన్నటువంటి సమయంలో సార్ మాకు ఉన్నదానికే టైం సరిపోదు, ఎన్నిసార్లు రివిజన్ చేస్తాం సార్ అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. బట్ మీ ఒక్కరి ప్రాబ్లం కాదండి, అందరి ప్రాబ్లమే. బట్ ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని వినియోగించుకోవడం అనేటువంటిది అవసరము. 12 గంటలు చదువుతారా, 15 గంటలు చదువుతారా, 16 గంటలు చదువుతారా అనేటువంటిది డిపెండ్ ఆన్ your మీ పైన ఆధారపడి ఉందండి. కాబట్టి సమయం అనేటువంటిది ఎక్కువగా ఇవ్వండి. సమయం అనేటువంటిది మీ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా చెయ్యొద్దు, వృధా కానీయకుండా చూసుకోండి. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ చూడండి, మొన్న టెట్లో సార్ నాకు 90 మార్క్స్ వచ్చినాయి సార్, సార్ 100 వచ్చినాయి సార్, కానీ కొద్దిగా సమయం ఉంటే, కొద్దిగా రివిజన్ ఎక్కువ చేసి ఉంటే నాకు 120+ వచ్చేటువంటిది సార్, కాబట్టి నాకు సమయం లేకుండే సార్ అని చెప్తూ ఉంటారు. చాలామంది 1 మార్కు తోటి, అదేవిధంగా హాఫ్ మార్కు తోటి జాబ్ కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ని చూడండి, వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సార్ నాకు రివిజన్కు టైం సరిపోలేదు సార్, కనీసం నాకు ఒక 10 రోజులు ఉండుంటే సార్, కనీసం వారం రోజులు ఉండుంటే దాదాపుగా నేను చదివేవాడిని సార్, జాబ్ కొట్టేవాడిని, అప్పుడు కూడా లాస్ అయ్యాను సార్ అని చెప్తూ ఉంటారు. నేను మళ్ళీ మీకు ఒక అన్నలాగా, తమ్మునిలాగా, కుటుంబ సభ్యునిలాగా చెప్తున్నాను, 100% రివిజన్ చెయ్యడము చాలా ఇంపార్టెంటు. ఆ రివిజన్ చేసినటువంటి దానికి ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాయడము, మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ వీక్నెస్ అనేటువంటిది ఐడెంటిఫై చేయడము, మళ్ళీ ఎగ్జామ్ రాయడము, మళ్ళీ రివిజన్ చేయడం, ఇదే పనిలో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అన్నిటికంటే మించి మీ సమయం మీరు కేటాయించుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఏవేవో న్యూస్ వస్తుంటాయి, ఏవేవో చెప్తూనే ఉంటారు, అవన్నీ కూడా పట్టించుకుంటా పోతే మనకు సమయం అనేటువంటి సరిపోదు. ఈ సమయాన్ని సాధన చేయడానికి ఒక సైనికునిలాగా ఉపయోగించుకుంటే తప్పకుండా నువ్వు ఉన్నటువంటి యుద్ధాన్ని గెలవగలుగుతావు. I can achieve my goal అని కామెంట్ రూపంలో తెలియజేస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.